ఇప్పుడు కాళేశ్వరం విషయంలో బేసిక్ కానీ కాళేశ్వరం కుంగింది, మేడిగడ్డ పగిలింది అని చెప్పేసి అని మాటలు ఏవైతే చెప్తున్నారు అంటే brs party అంత పెద్ద ఎత్తున ప్రపంచంలోనే one of the biggest project చెప్పాలంటే కాళేశ్వరం project.
It's a wonder అండి, it's constructing construction wonder అది. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఇవన్నీ పక్కన పెడదాం కాసేపు.
ఉమ్.
ఇవాళ కాళేశ్వరం కుంగిందన్నారు వాళ్ళు.
ఉమ్.
దబా దబానని ఎన్డీఎస్ వాడు పైన ఢిల్లీ వాడు ఉరికొచ్చిండు. ఒకటి అదేమంటారు రిపోర్టు వడ్డీ ఎక్కడ అది తయారైంది డే మన బీజేపీ సెంట్రల్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి చెప్పిన మాటలతోని తయారైంది అది.
ఉమ్.
ఆయనతో తయారు చేసి స్టేట్లో ఇచ్చిండ్రు. ఏమని ఇచ్చిండ్రు? కాళేశ్వరం ప్రాజెక్ట్ గేట్లు మూయకండి, స్టోరేజ్ చేయకండి, వాటర్ స్టోరేజ్ చేస్తే ఆయనతో డ్యామ్ కొట్టుకుపోయే ప్రమాదం ఉంది అంటారు. ఇలా వాటర్ దాదాపు ఇరవై ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షలు క్యూసెక్ల వాటర్ ఫ్లో అవుతుంది ఆడ. ఏమైందండి డ్యామ్కి? సరే, ఆ వాటర్ ఫ్లో అవుతున్నప్పటికీ ఇదే మేడిగడ్డ పక్కన కన్నెపల్లి అనే ప్రాంతంలో లక్ష్మీ పంప్ హౌస్ ఉంటుంది.
ఉమ్.
ఆ లక్ష్మీ పంప్ హౌస్ నుంచి every day two T M C of water lift చేయొచ్చు.
ఉమ్.
మీరు వాటర్ వేస్ట్ చేయండి, కిందికి ఏపీకి పంపించుకోండి, ఏపీలో banakacherla బంకచర్లను ప్రాజెక్టులు కట్టుకోండి. లోపాయి ఒప్పందం వెనక వెనక తిరిగా ఒప్పందం ఒప్పందం చేసుకున్నాడు కదా చంద్రబాబు నాయుడుతో వాళ్ళ గురువుతోని, అవి ఏమైనా చేసుకోండి.
ఉమ్.
కానీ ఇక్కడ స్థానిక అవసరాలు, స్థానికంగా మనకు కేటాయింపబడినటువంటి నీటి వాటాల్లో వాటాను తీసుకున్నాకనే కిందికి పంపించాలి. ఇలా కన్నెపల్లి పంప్ హౌస్లు ఎందుకు ఖాళీ పెట్టిండు? ఇది రిపేర్లు చేయడు, మేడిగడ్డ ఎండాకాలం అంతా వేస్ట్ చేసిండు, రిపేర్ చేయొచ్చు కదా. ఏముందండి, ఇలా మన ఇంట్లో ఒక చిన్న గోడ సైడ్ కూలిపోతే మనం రిపేర్ చేసుకోకుండా ఉంటాం అట్లే. అంటే ఏం లేదు, కేసీఆర్ ఇప్పుడు ఈ నీళ్లు తీసుకొని చెరువులు, రిజర్వాయర్లు, బావులు అన్నీ నింపుకుంటుంటే కేసీఆర్కి పేరు వస్తుంది. ఆ నీళ్ళల్లో ఎవరు కనిపిస్తారు? కేసీఆర్ గారు కనిపిస్తారు. మీరు చూస్తే ఇలా ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాలన్నిట్లలో కూడా ఎండిపోయిన చెరువులు, రిజర్వాయర్లు కనుక్కుంటలు కనిపిస్తున్నాయి. ఎవరు పాపం అది? కేవలం కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి రాజకీయ కక్షతోని రైతుల్ని గోసపుచ్చు పుట్టించుకుంటున్నారు.
అంటే మనం రీసెంట్గా రంగనాథ్ సాగర్ కూడా నిండు కుండలాగా కనిపించింది. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి, లేకపోతే అంటే నీళ్లు వదలమని congress పార్టీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇటు మన కొండా సురేఖ గారే వెళ్ళి అక్కడ నీళ్లు వదిలినటువంటి
మీరు ఒక్కసారి సిరిసిల్ల ప్రాంతానికి వెళ్ళండి, రంగనాయక సాగర్ ఒకటి చూపిస్తే అయిపోదు కదా.
ఉమ్. ఉమ్.
కొండపోచమ్మ సాగర్ ఉంది, దాని పక్కన మల్లన్న సాగర్ అని ఒక యాభై టీఎంసీల రిజర్వాయర్ ఉంది. ఇటు పోతే బస్వాపూర్ సైడ్, అటు మన Kodad constituency side, Thungathurthi constituency side, మా భూపాలపల్లి సైడు ఏడున్నాయి నీళ్ళు? ఇవాళ ఎక్కడ కనిపిస్తున్నాయి? మా గోదావరి నదిలోనే నీళ్ళు కనిపిస్తలేవు కదండి.
ఉమ్.
మీరు వచ్చి ఒక్కసారి ప్రాంతంలో మీ మిర్రర్ టీవీ వాళ్ళు వచ్చి ఒకసారి చూపించండి అక్కడ దృశ్యాలు కూడా, ఎందుకంటే చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేసీఆర్ గారి హయాంలో ఈవెన్ సమ్మర్లో కూడా, ఎండాకాలంలో కూడా మత్తడి దూకినటువంటి చెరువులు కనబడ్డాయి మనకు. చేపలు ఇట్లా ఎదురుదన్నేటి ఎండాకాలంలో మార్చిలో, మిడ్ ఏప్రిల్లో. ఇలా ఏమైంది? ఇలా ఓ వారం పది రోజులు వర్షాలు పడతలేవు, ఇలా ఎండాకాలం లాగా పరిస్థితులు వచ్చినాయి. ఇలా ఆయనతో అన్నీ ఎండిపోయినాయి, కాలువలు ఎండిపోయినాయి, రిజర్వాయర్లు ఎండిపోయినాయి. మా పార్టీ యాక్టివ్ యాక్టివిస్ట్ ఒక అమ్మాయి ఉంటుంది పావని గౌడ్ అని, తను నిన్ననే ఒక చెరువులో పోయి చెరువులో మధ్యలో నిలబడి వీడియో తీసింది.
ఉమ్.
అదొక ఎడారిలా కనిపిస్తుంది అది.
ఉమ్, ఉమ్,
అదే పావని గౌడ్ గారు గతంలో అదే చెరువుని నిండు కుండలో ఉన్నప్పుడు కూడా వీడియో తీసింది ఇదే సమ్మర్లో.
ఉమ్.
మరి ఏమైంది? అన్ని అన్ని డొల్ల ప్రచారాలు, అబద్ధపు హామీలు,
అంటే ఈ విధమైన ప్రచారం ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు అక్కడ వాళ్ళ ఆ ప్లేసెస్కి వెళ్ళి వీడియోస్ తీస్తున్నారో వాటిని కూడా వాళ్ళు తిరిగి తిప్పికొడుతూ ఒక టైప్ ఆఫ్ కామెంట్స్ చేస్తూ ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఏం చెప్తారు వీటికి?
రాజకీయ అర్భకులు, రాజకీయ అజ్ఞానులు, పొలిటికల్ యాక్యుమెన్ లేదు, పొలిటికల్ నాలెడ్జ్ కూడా లేదు.
ఇప్పుడు అదే పావని గౌడ్ని పావలా అక్క అని చెప్పేసి అని నువ్వు ట్రోల్ చేస్తూ ఉంటారు.
అదే అదే దుర్మార్గం, అది దుర్మార్గం. ఒక మహిళ ఇవాళ రేపు ధైర్యంగా రాజకీయాల్లోకి రావడమే చాలా అరుదు. She's a fighter.
ఉమ్.
బయటకు వచ్చింది, ఈ ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించిన ఆయన ఖమ్మంలో, కొత్తగూడెంలో ఆమె మీద కేసులు బనాయించారు.
ఉమ్.
She still going there, attending ఆ కేసులు అటెండ్ అవుతూ ధైర్యంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఎత్తి చూపిస్తుంది.
ఉమ్. ఉమ్.
నా మీద అదే కేసులు పెట్టారు, నేను ధైర్యంగా ఎక్కడ తలగట్లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకు తలగుతాం మేము? కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ధైర్యం మాకు. తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం కదా అందరం, మాకెందుకు భయం ఉంటుంది ఇలాంటి?
మొన్న ఢిల్లీలో జరిగినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇటు చంద్రబాబు నాయుడు కానివ్వండి, అటు మన cm revanth reddy కానివ్వండి, ఒక మీటింగ్ అయిన తర్వాత మాత్రం banakacherla మీద అసలు డిస్కషన్ రాలేదు, కొన్ని అంశాల మీద మాత్రమే కమిటీ వేశామని చెప్పేసి అని ఒక ప్రెస్
ఆ మాట అన్నారు ప్రెస్ మీట్లో. వెంటనే A P minister, A P irrigation
ఇటు Rammohan Naidu ఏమో A P irrigation Nimmala Ramanaidu గారేమో డైరెక్ట్గా మీడియా ముఖంగా banakacherla మీద కూడా త్వర త్వరలో కమిటీ వేశాము, సో మీ ముందుకు తీసుకొస్తామని చెప్పేసి అని మాట్లాడడం జరిగింది.
tweet చేస్తారు.
రైట్, అంటే ఎందుకు ఈ విధమైన అబద్ధాలు ఎందుకు చెప్పడం?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎవరి ప్రోడక్ట్ అండి? ఆయనే చెప్పుకున్నాడు ఒక సభలో, నేను స్కూలింగ్ అంతా బీజేపీ ఏబీవీపీ స్కూలింగ్ చేసిన, నా ట్రైనింగ్ అంతా, నా నా ఎక్స్పీరియన్స్, వర్క్ ఎక్స్పీరియన్స్ అంతా చంద్రబాబు నాయుడు గారి శిష్యరికంలో చేసిన నేను. వర్క్ మాత్రము congress పార్టీతో చేస్తున్నా. సో నాకు అన్ని పార్టీల సత్సంబంధం లేదు. సో ఆయనకి వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ మీద ఉన్న ప్రజల ప్రజల మీద ఉన్నటువంటి అభిమానం కన్నా కూడా, తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి కమిట్మెంట్ కన్నా కూడా ఆయన బాస్కి నెరవేర్చాల్సినటువంటి కమిట్మెంట్, డిటర్మినేషన్ ఎక్కువ ఉంది. ఆ నిబద్ధత గల శిష్యుడు ఆయన. వెనకటికి చూసినాం కదా మనం, స్టోరీస్ అవుతాం కదా, ద్రోణాచార్యుడు ఏకలవ్యుడు అని చెప్పేసి. ఆయన ద్రోణాచార్యుడు అయితే నేను ఏకలవ్యుడు. గురుదక్షిణ ఇచ్చుకోవాలి కదా, బనకచర్లకి గోదావరి గురుదక్షిణ ఇస్తున్నాడు.
అంటే పదేళ్ల పాటు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఇచ్చినా కూడా ప్రజలు ఎలాంటి హామీలు అంటే జల వివాదానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక కొలిక్కి తీసుకురాలేకపోయారు. ఈ మీటింగ్ చెడిపోవాలని చాలా మంది కోరుకున్నారు అని చెప్పేసి అని ఒక పత్రికలో కూడా రావడం జరిగింది. ఏం చెప్తారు?
సో వాస్తవంగా ఏంటంటే ఈ జల వివాదాల్ని కొలిక్కి తీసుకురావాల్సినటువంటి అవసరం కానీ, లేకపోతే ఆ జాబ్ కానీ ఎవరి చేతిలో ఉంటుందండి మీరు చెప్పండి? కేంద్ర ప్రభుత్వ చేతిలో ఉంటుంది. ట్రిబ్యునల్స్ ఎవరు చేస్తారు? కేంద్ర ప్రభుత్వ జల మంత్రి, జలశాఖ మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళే వేయాలి. ఇరిగేషన్ కానీ జలశాఖ మంత్రి. మరి వాళ్ళు పర్మిషన్ లేకుండా, వాళ్ళు ట్రిబ్యునల్ సరిగా ఏర్పాటు చేయకుండా, వాళ్ళు చేయకుండా తెలంగాణ వాళ్ళ మీద అంటే ఏమొస్తుంది నాకు అర్థం కాదు. కేసీఆర్ గారు ప్రయత్నం చేయలేనిది ఏముంది ఇక్కడ? కేసీఆర్ గారు as a matter of fact ఢిల్లీ వాళ్ళు చేసినటువంటి ప్రతి ఒక్క అన్యాయాన్ని, బీజేపీ ప్రభుత్వం చే- తెలంగాణకు చేస్తున్నటువంటి ప్రజ ప్రతి ఒక్క అన్యాయాన్ని ఎత్తి చూపించినటువంటి ముఖ్యమంత్రి ఓన్లీ ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మిగతా ముఖ్యమంత్రులు అందరూ వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజు గమ్మునుండిపోయారు. ఎందుకు? సిబిఐ, ఈడీ ఈ రెండింటిని ఉసిగొల్పడము, ముఖ్యమంత్రి ఎవరైనా నోరెత్తితేయాలి. సిబిఐ కేసులు, ఈడీ కేసులు మనం ఎందరో మంది ముఖ్యమంత్రుల మీద చూసినాం కదా, ఎందరు జైల్లో పోలేదు? హేమంత్ సోరెన్ గారు పోలేదా? చాలామంది పోయినట్ల. కేసీఆర్ గారు ఒక్కరు మాత్రం ఎక్కడా జంకలేదు, భయపడలేదు. స్వయాన వారి కూతుర్ని ఆరు నెలలు జైల్లో పెట్టినారు కదండి. సో ఇవన్నీ కేసీఆర్ గారు అడగడం జరిగింది. వాళ్ళు ట్రిబ్యునల్స్ లేదు, వాటర్ ఆ జల వివాదాలని వీ- వేటిని కూడా క్లియర్ చేయలేదు. ఇయర్టికి చేయరు వాళ్ళు. చేసే క్రెడిట్ గోస్ టు కేసీఆర్ కదా. సో అందుకని.